ఫ్రెండ్స్, ఇప్పుడే కనకదుర్గ అమ్మవారి దర్శనం చేసుకొని మేము తీసుకున్న రూమ్కి అయితే వచ్చినాం. ఇప్పుడు ఒక 1 అవర్లో ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి శ్రీశైలం వెళ్ళడానికి మార్కాపూర్ ఎక్స్ప్రెస్ ఏదో ట్రైన్ ఉంది, అందులో వెళ్ళాలి.
మేము సూరత్ నుండి డైరెక్ట్గా విజయవాడ వచ్చామండి. మేము విజయవాడ చేరుకునేసరికి రాత్రి 10-11 అయిందండి. తర్వాత రైల్వే స్టేషన్కి దగ్గరలో ఉన్న ఒక హోటల్లో రూమ్ తీసుకొని ఆ నైట్ అక్కడే స్టే చేసాము. ఎర్లీ మార్నింగ్ తొందరగా లేచేసి, అంటే 5:30 అట్లా లేచి అందరం స్నానాలు చేసి అమ్మవారి గుడికి వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాము. మధ్యలో టిఫిన్ తినేసి తర్వాత గుడికి వెళ్ళి ఆఫ్టర్నూన్ 1:30కి మనకి మార్కాపూర్ వెళ్ళే ట్రైన్ ఉంటుంది. అక్కడ నుండి శ్రీశైలం బస్సులో వెళ్ళాలి. అందుకని ఈలోపు అమ్మవారి దర్శనం కంప్లీట్ చేసుకొని రైల్వే స్టేషన్కి వెళ్ళాలి అని ఎర్లీ మార్నింగే తొందరగా లేచి రెడీ అవుతున్నాము. ఇంట్లో ఉంటే అయితే పౌడర్ కూడా వేసుకోను, కానీ బయటకి ఎటైనా వెళ్తే మాత్రం కొద్దిగా ఫౌండేషన్, కొద్దిగా కాంపాక్ట్ పౌడర్ రాసుకొని కొంచెం లిప్స్టిక్ అయితే వేసుకుంటాను. నాకైతే లిప్స్టిక్ చాలా ఇష్టము. ఎందుకంటే లిప్స్టిక్ పెట్టుకుంటే ఎక్కువ రెడీ అయినా అవ్వకపోయినా లుక్ వస్తుంది. ఇక్కడ గుజరాత్లో గుజరాత్ లేడీస్ చాలామంది ఎక్కువగా లిప్స్టిక్ యూస్ చేస్తారు, డార్క్ కలర్స్వి. నాకు కూడా అట్లనే అలవాటు అయిపోయింది. అయితే ఇక్కడ మేము హోటల్ నుంచి బయటికి రాగానే హోటల్ వాళ్ళని అడిగామండి టిఫిన్ ఇక్కడ బాగుంటుందని. అమ్మ హోటల్ అని ఉంటుంది, ఇక్కడ నుంచి కొంచెం ముందుకు వెళ్తే బాగుంటుందని చెప్పారు. అక్కడికి వచ్చి టిఫిన్ చేస్తున్నాము. నిజంగా అండి చాలా బాగుంది, క్వాలిటీగా టేస్టీగా సూపర్గా ఉంది. టిఫిన్ అయితే మా అందరికీ చాలా బాగా నచ్చింది. ఇక్కడ టిఫిన్ చేస్తున్నప్పుడే ఒక ఆటో అతను కలిచాడండి. పొద్దున్నే అందరు ఇక్కడికి వచ్చి తిని వాళ్ళ డ్యూటీలో జాయిన్ అవుతారనుకుంటా. తనతో మాట్లాడుతూ తింటూ ఉంటే తను గుడికి తీసుకెళ్తాను అని చెప్పాడు. సరేలే అని అతని ఆటోలోనే వెళ్ళాము. ఒక్కరికి 30 రూపీస్ తీసుకున్నారు. వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు తెలిసింది ఏంటంటే ఒక్కరికి 20 రూపీసే ఇక్కడి నుంచి. మంచిగా మాట్లాడి మాకు టోపీ పెట్టాడు అతను. తర్వాత రిటర్న్ వస్తున్నప్పుడు వేరే ఆటోలో వచ్చాం కాబట్టి మాకు తెలిసింది. తెలియని ప్లేస్కి వెళ్ళినప్పుడు కొంచెం ఇలాంటి మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి కదా. ఈ ఆటోలోనండి వెళ్తున్నాము. కృష్ణానది దగ్గరికి వెళ్ళి కాళ్ళు చేతులు కడుక్కొని ఆ తర్వాత గుడికి వెళ్దాం అనుకున్నాము. అయితే అక్కడ లోపలికి సెక్యూరిటీ వాళ్ళైతే వెళ్ళనివ్వలేదండి. అందుకని డైరెక్ట్ గుడి దగ్గరికి వచ్చేసాము. గుడి దగ్గర అమ్మవారికి చీర, పువ్వులు, గాజులు, పసుపు, కుంకుమ అన్నీ ఇట్లా సెట్ ఇస్తున్నారు. ఫస్ట్ టైం వచ్చాము కాబట్టి తీసుకున్నాము. ఎంత హైట్ ఉంటుందో ఎక్కుతామో లేదో అనుకొని లిఫ్ట్లో వెళ్ళాము, కానీ కొంచెం తక్కువ హైటే ఉందండి, పర్వాలేదు మనం ఎక్కేయొచ్చు. అయితే మెట్ల ద్వారా ఎక్కిన వాళ్ళ దగ్గర మొబైల్స్ ఉంటున్నాయండి. లిఫ్ట్లో వెళ్తే మధ్యలో మొబైల్స్ తీసేసుకున్నారు. అయితే పైకి వెళ్ళిన తర్వాత అమ్మవారి దర్శనం చేసుకోవడానికి పైకి వెళ్ళిన తర్వాత మా దగ్గర మొబైల్ లేదండి. ఇప్పుడు వీడియో తీశాను కదా, ఇదంతా కిందనే.
ఇక్కడ గోసేవ కార్యక్రమం ఉంటే కొద్దిసేపు అక్కడ ఉన్నాము. తర్వాత మొబైల్స్ లాకర్లో పెట్టేసి పైకైతే వెళ్ళాము. పైకి వెళ్ళిన తర్వాత అందరి దగ్గర మొబైల్స్ ఉన్నాయి, ఫోన్లో వీడియోస్ అన్నీ తీసుకుంటే మాకు కూడా తీసుకోవాలనిపించింది. కిందికి వెళ్ళి మొబైల్స్ తీసుకురమ్మంటే మా ఆయన వాళ్ళైతే వెళ్ళట్లేదు. అయితే మేము అక్కడే ఇద్దరు ముగ్గురిని అడిగాము, వాళ్ళ మొబైల్స్లో మాకు ఫొటోస్ వీడియోస్ 2-3 అట్లా తీసి మా మొబైల్కి సెండ్ చేయమని. ఒకరైతే ఇవ్వలేదండి, ఒకరైతే అడగగానే ఇచ్చారు. ఫొటోస్ తీసి వెంటనే వాళ్ళే తీసి మా మొబైల్కి పంపించారు. మంచిగా అనిపించింది. ఎందుకంటే అంత దూరం వెళ్ళి మళ్ళీ మళ్ళీ ఎప్పుడు వెళ్తామో తెలియదు, మెమరీ కోసం 1-2 ఫొటోస్ లేకపోతే ఎలా అనిపించింది. అయితే ఇక్కడే ఒక కెమెరామ్యాన్ ఉన్నాడండి, ఒక 10 మినిట్స్లో ఫోటో తీసిస్తున్నాడు. అలా ఫోటో కూడా ఒకటి తీసుకున్నాము. 5 మినిట్స్ 10 మినిట్స్లో ఇచ్చే ఫోటో 100 రూపీస్ తీసుకున్నారు. చూడండి, పైకి వెళ్ళిన తర్వాత అమ్మవారి టెంపుల్ లుక్ ఇలా ఉంది. ఈ షార్ట్ వీడియో అయితే నేను వేరే వాళ్ళ మొబైల్లో తీసి నా మొబైల్కి సెండ్ చేయమని చెప్తే చెప్పారు వాళ్ళు. ఈ వీడియో మీరు చూస్తే చాలా చాలా thank you అండి.
వేసుకోవాలి వేసుకోవాలి చెప్పులు ఫటాఫట్. ఎవరి చెప్పులు వాళ్ళు వేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, కనకదుర్గ అమ్మవారి దర్శనం చేసుకొని జస్ట్ ఇప్పుడే కిందికి వచ్చినాం. పైకి ఫోన్లు తీసుకోపోనీయలే, అందుకని వీడియో తీయలే.
చలో.
జై జై.
పైనుండి కిందికి దిగే దారిలోనే మెట్ల వైపు నుండి వచ్చామండి. మెట్ల వైపు నుండి వస్తే మధ్యలోనే అన్నప్రసాద ప్లేస్ అయితే ఉంది. అంటే ఫ్రీగా భోజనం పెడతారు కదా, చాలా బాగుందండి. విజయవాడ వస్తే ఎవరైనా ఇక్కడే అన్నప్రసాదం తినేసేయండి, చాలా టేస్టీగా ఉంది. మొత్తం కిందికి దిగిన తర్వాత ఇక్కడ అమ్మవారికి చాలా రకాల ప్రసాదాలు నైవేద్యాలు సమర్పించి స్పెషల్గా పూజ చేశారండి. బాగుంది కదా అని క్లిప్ తీశాను. అయితే ఇక్కడ విజయవాడలో షాపింగ్ చేయాలనుకుంటే ఇక్కడ సైడ్ కనిపిస్తున్నాయి కదా, ఇక్కడ చేయొచ్చు.
ఫ్రెండ్స్, ఇప్పుడే కనకదుర్గ అమ్మవారి దర్శనం చేసుకొని మేము తీసుకున్న రూమ్కి అయితే వచ్చినాం. ఇప్పుడు ఒక 1 అవర్లో ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి శ్రీశైలం వెళ్ళడానికి మార్కాపూర్ ఎక్స్ప్రెస్ ఏదో ట్రైన్ ఉంది, అందులో వెళ్ళాలి. ఫుల్ రష్ అయితే లేదు కానీ ఎండ బాగా ఎక్కువగా ఉంది, కొంచెం ఇబ్బంది అనిపించింది. దర్శనం చేసుకోగానే బయటకు వచ్చిన వెంటనే రూమ్కి వచ్చాము. బయట ఎక్కువసేపు ఉండలేకపోయినాం. కృష్ణానది బ్యారేజ్ దగ్గరికి వెళ్ళాలనుకున్నాం కానీ మార్కాపూర్ ట్రైన్ వచ్చే టైం అయింది కదా, వెళ్ళలేకపోయినాం. వెంటనే రూమ్కి వచ్చేసినాం. దర్శనం అయితే అమ్మవారిది చాలా బాగా జరిగింది, కనకదుర్గ అమ్మవారిది. మేము ఇప్పుడు ఇక్కడికి ఫస్ట్ టైం వచ్చాము ఫ్యామిలీతో. నేను ఇంతకుముందు 1-2 సార్లు వచ్చాను కానీ ఫ్యామిలీతో అయితే ఫస్ట్ టైం వచ్చినాం. చాలా మంచిగా అనిపించింది. దర్శనం చేసుకున్నాం. అక్కడే అన్నదాన సత్రంలో భోజనాలు పెడతా ఉన్నారు, చాలా బాగున్నాయండి. మీరు కూడా ఎవరైనా విజయవాడ కనకదుర్గ అమ్మవారిని దర్శించుకోవడానికి వస్తే మాత్రం అక్కడే అన్నదాన సత్రంలో తినేసేయండి, మళ్ళీ హోటల్స్లో అలా తినకుండా. ఫుడ్ బాగుంది. మనకి హోటల్లో ఎలా అయితే పెడతారో అలానే 2-3 రకాల కూరలు చారుతో పెరుగుతో చాలా బాగా పెట్టారు, టేస్టీగా చాలా బాగుంది.
దీనికైతే బెల్ లేదు, బెల్ కాడ బెల్ ఉన్నా.
పిల్లలు అందరం తినేసి రూమ్కి వచ్చాము. ఇప్పుడైతే మేము స్టార్ట్ అయిపోయి వెళ్తాము శ్రీశైలం ప్రయాణము. చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, ఓకేనా?
డాడీ, నాకు చాయ్ కావాలి.
వీడియో కంటిన్యూ చేస్తూ ఉంటాను. విజయవాడ వచ్చాను, ఒక 2-3 రోజులు ఇక్కడ ఉంటే బాగుండు
చాయ్ అక్కడ దోశ కాడ ఏం చేసినావు?
నాకు అక్కడ వద్దు, నాకు హోటల్ది కావాలి.
అనిపించింది. కానీ ఎక్కువ ప్లేసెస్ టూర్లో యాడ్ చేసినాం కాబట్టి ఎక్కువ ఇక్కడ ఉండలేకపోతున్నాము.
ఫోన్ చేయనా?
ఒక 1 అవర్ ఇప్పుడు రెస్ట్ తీసుకొని స్టార్ట్ అయ్యి రైల్వే స్టేషన్ పక్కనే మా రూమ్స్ ఉన్నాయి.
ఫోనే చాయ్
పద్మావతి గెస్ట్ హౌస్ అనే సంథింగ్ ఏదో పేరుంది, సరిగా చూడలేదు.
ఇది బంద్.
వెంటనే రైల్వే స్టేషన్కి ఒక 5 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు.
బెడ్రూమ్లో కరెక్ట్ మంచిగా ఉంటుంది.
ఇక్కడ నుండి అయితే రైల్వే స్టేషన్కి వెళ్ళి శ్రీశైలం స్టార్ట్ అయిపోతాము. చాలా అలసిపోయాము దర్శనం చేసుకొని వచ్చేసరికి.
ఫస్ట్
పిల్లలు చూడండి పడుకున్నారు, అంటే కొద్దిసేపు అట్లా రెస్ట్ తీసుకుంటున్నారు.
చూపి చూపి క్వశ్చన్ చూపి.
చూడండి.
నాన్న.